మీ అభిమాన నాయకుల గెలుపును కాంక్షిస్తూ మీకు ప్రచారం చేయాలనుందా? అయితే వెంటనే syera tvని సంప్రదించండి. మీ నాయకుల గెలుపును కోరుతూ syera TV ద్వారా డిజిటల్ ప్రచారం చేపట్టండి. మరిన్ని వివరాలకు nine five four two seven three one four three two నంబర్కు కాల్ చేయండి. syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలోకి జోరుగా వలసలు కొనసాగుతున్నాయి. శుక్రవారం దర్శి పట్టణంలోని కురిచేడు రోడ్డులో ఉన్న పీటీఎస్ కళ్యాణ మండపంలో తాళ్ళూరు మండలం లక్కవరం గ్రామానికి చెందిన ఐదు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. అలాగే ముండ్లమూరు మండలంలోని ముండ్లమూరులో ఐదు కుటుంబాలు, వేంపాడులో పదిహేను కుటుంబాలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. దర్శి మండలం పోతవరం గ్రామానికి చెందిన సుమారు ముప్పై కుటుంబాలు వైకాపాను వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి తెదేపా, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి gottipati lakshmi భర్త kadiyala lalith సాగర్, మాజీ ఎమ్మెల్యే narapusetty paparao పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, మాజీ ఏఎంసీ చైర్మన్ వైవి సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
చేతులెత్తి నమస్కరిస్తున్నానండి. మనం ఈ ఈ ఐదేళ్లలో చూస్తున్నాం జరిగిన పరిణామాలు, రాష్ట్రంలో ఈ అరాచకాలు, ఈ దౌర్జన్యం అంతా చూస్తానే ఉన్నాం. వాటన్నిటికీ ఎదురుగా నిలబడి ఇవాళ మనం ఎలక్షన్ చేసుకోవాల్సిన తరుణంలో మా వాళ్ళ వాళ్ళ వంతుగా మన సపోర్ట్ ఇచ్చి మన చేయి పట్టుకొని ఆదరించినందుకు సుబ్బారావు గారికి, మిగిలిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వారం రోజులు విస్తృత ప్రచారం చేసి ఊరూరు వాడ వాడ మహిళలకి, ముసలి వాళ్ళకి అందరికీ వాడ వాడ ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఓటేసి రెండో నెంబర్ బ్యాలెట్ gottipati lakshmi గారికి, మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారికి రెండు ఓట్లు వేయించి తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.